నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ కళాశాల మరియు మినీ గురుకులం పాఠశాలను ఆనుకొని ఉన్న పలుగుతిప్ప అనే గుట్టను అక్రమార్కులు ఇందిరమ్మ ఇళ్ల పేరుతో అక్రమంగా మొరం మట్టిని ఇతర ప్రాంతాలకు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని మండల బీజేపీ నాయకులు ఆరోపించారు. మట్టిని అక్రమ రవాణా చేసేవారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని బిజినపల్లి మండల బీజేపీ పార్టీ నాయకులు ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేశారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి గుట్ట ప్రాంతాన్ని రక్షించాలని, అదేవిధంగా గుట్టకు హద్దులు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ నాయకులు రఘుబాబు, మండల ప్రధాన కార్యదర్శి జాజాల అంజీ, మహేష్, పరమేష్, సంతోష్ తదితరులు ఉన్నారు.
ఒకసారి మీ తమ్మునికి ఫోన్ చేసి రానని తీసుకురావాలి.
తిరుపతి ఎక్కడ?
అరే అరే మోటార్ రా అక్క, మోటార్ అంట తీసుకురారా.
మండల ప్రధాన కార్యదర్శి బీజేపీ. ఇది మన మొరం గత ఐదు సంవత్సరాల నుంచి దీని నాయకులు మొత్తం దీన్ని కబ్జా చేసుకొని మొత్తం మట్టి మొత్తం వేరే ఊర్లకు తరలించడం చేస్తారు. దీన్ని మాకు బిజినపల్లి అభివృద్ధి కోసం మేము రాబోయే తరాలకు మా కొడుకంగా దీనికి అవసరం ఉంటుంది. కానీ వేరే నాయకులు మొత్తం దీని
ఇతర ప్రాంతాలకు.
వేరే ఊర్లకు ఇతర ప్రాంతాలకు దీని.
బీజేపీ యాభై బూత్ అధ్యక్షుని. ఈ హైదరాబాద్ రూట్లో ఉన్న పలుగుతిప్ప అనే గుట్టని అక్రమంగా మట్టి తరలిస్తున్నారు. దీన్ని ఖండిస్తున్నాము. రేపటి యుగానికి, రేపు వచ్చే భావితరాలకు ఈ మట్టి, ఈ గుట్ట ఎంతో విలువైనది. దీన్ని దీన్ని అక్రమార్కులతోటి తరలిస్తున్నారు. దీన్ని వెంటనే ఆపాలి. అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా కానీ వాళ్ళు స్పందించడం లేదు. దీనిపైన చర్య తీసుకుంటే బాగుంటుంది. పక్కనే కస్తూరిబా స్కూల్ ఉంది, గర్ల్స్ గర్ల్స్ హాస్టల్ ఉంది. వాళ్ళకు కూడా ఇబ్బంది జరిగే ప్రమాదం ఉంది. దీనిపైన తక్షణమే అధికారులు చర్య తీసుకుంటే బాగుంటుందని గ్రామ పౌరునిగా నా విజ్ఞప్తి.
ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పేరుతో మట్టి వేరే ఊర్లో కూడా తరలించడం జరుగుతుంది. ఇట్టి మట్టిని అధికారులు వెంటనే స్పందించి మట్టి ఎవరు తీసుకుపోకుండా గుట్ట చుట్టూ మొత్తం ఒక బౌండరీ ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇది ఒక రెండు రోజుల్లో చేయకపోతే పెద్ద ఎత్తున బిజినపల్లి మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం కూడా జరుగుతుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాం. అధ్యక్షులను అలాగే బీజేపీ జిల్లా నాయకులను, ముఖ్యంగా బిజినపల్లి నుండి హైదరాబాద్ వెళ్ళే రూట్లో పలుగుతిప్ప దగ్గర గత నెల రోజుల నుండి నెల రోజుల నుండి ముర్రం ఎర్రమట్టి తరలించడం జరుగుతుంది. ఇది ఏంది అంటే మేము ఇందిరమ్మ ఇండ్లకు పర్మిషన్ తీసుకొని కొట్ట కొడుతున్నామని చెప్పి ట్రాక్టర్లు, జేసీబీలు అంటున్నారు. మేము అధికారులను అడిగితే ఏ అధికారి కూడా మేము ఇందిరమ్మ ఇండ్లకు పర్మిషన్ ఇవ్వలేదు, వాళ్ళ సొంతంగా కొట్టుకుంటారు, మాకు తెలియదు అని చెప్పి గతంలో మేము ఎంఆర్ఓకు కానీ మైనింగ్ అధికారులకు కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎలాంటి స్పందన కూడా ఇవ్వడం లేదు. దీనిపైన కలెక్టర్ గారు చర్యలు తీసుకొని గుట్టపైన
మైనింగ్ అది.
దీనిపైన మైనింగ్ అధికారులు, కలెక్టరు చర్య తీసుకొని ఈ గుట్టపైన తీసే మట్టిని ఆపాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ దగ్గరనే కస్తూర్బా స్కూల్ కూడా ఉన్నది. ఈ స్కూల్కు ఆనుకొని ఉన్న ఈ గుట్ట మొత్తం తీస్తున్నారు. కొన్ని రోజులైతే ఈ కస్తూర్బా స్కూల్ కూడా ప్రమాదంలో పడుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మేము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఈ దందాలు జరుగుతున్నవి. ఇవన్నీ ఎవరికి అధికారులకు చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. కావున దీనిపైన వెంటనే కలెక్టర్ గారు, మైనింగ్ అధికారులు స్పందించి మాకు ఈ గుట్టపైన తీసే మట్టి తీయకూడదని చెప్పి కోరుకుంటున్నాం.